Welcome to true9 news. Rekulakunta గ్రామ పంచాయతీ 4వ వార్డు మెంబర్ పాణ్యం అరుణ వైయస్సార్సీపి నుండి తెలుగుదేశం పార్టీ చేరిక. బ్రహ్మంగారి మఠం మండలం రేకులకుంట గ్రామ పంచాయతీ రేకులకుంట ఎస్సీ కాలనీకి చెందిన వైయస్సార్సీపీ నాయకులు అల్లూరి అభిషేకం, భాస్కర్, మల్లేష్, పుల్లయ్య, సుందర్రావు, పాలెం చెన్నయ్య, గిరి, పుల్లయ్య, చెన్నయ్య, శేఖర్, బాబు, చిన్నన్న, బాలుడు, నర్సయ్య, అక్కిదాసరి బాలుడు, పాలెం అరుణ వారి అనుచర వర్గం 50 కుటుంబాలు ఈరోజు రేకులకుంట ఎస్సీ కాలనీలో తెలుగుదేశం పార్టీ మైదుకూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ పుట్టా సుధాకర్ యాదవ్ సమక్షంలో వైయస్సార్సీపీ నుండి తెలుగుదేశం పార్టీలో భారీగా చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ విడుదల చేసిన మినీ మేనిఫెస్టోలోని సూపర్ 6 పథకాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లి రాబోయే సాధారణ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిన అభ్యర్థించడం జరిగింది.
20 నుంచి 25 ఏళ్ళు ఉన్నటువంటి మహిళలకు ఒక పిల్లోడు, ఇద్దరు పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళు ఎవరు కాపాడతారు? ఆ మద్యం తాగే కదా చనిపోయింది అని 50 రూపాయల మద్యాన్ని 200 పెంచడం ఒక ఎత్తు, ఈడ వాళ్ళందరూ చనిపోతే వాళ్ళు ఎవరు కాపాడతారు? వాళ్ళ తల్లిదండ్రులు బాధపడతారు. మేము పోతే అందరు చెప్పుకొచ్చిండ్రు. సుమారు వచ్చి అప్పుడు చెప్పిన తర్వాత వచ్చి చెప్తే, సార్ మా భర్తలందరూ మద్యం తాగి చనిపోయారని చెప్పి వాళ్ళు గోడుగోడ ఏడ్చడం జరిగింది. అంటే ఎంత దుర్మార్గమైన పని చేసినాడు జగన్మోహన్ రెడ్డి మనం ఆలోచించాలా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, మనం మద్యం తాగే వాళ్ళు మందుల బాబులు ఉండరు. ఆ మద్యం తాగే మందు బాబులు ఏం చేస్తారంటే 200 రూపాయలు రేటు పెరిగింది అయినా మద్యం తాగకుండా సాధించరు. వాళ్ళకి ఎందుకంటే కష్టపడి పని చేసిన తర్వాత రాత్రికి ఏదో ఒక మందు బాధ కొంచెం తాగిన తర్వాత వాళ్ళు నిద్రపోతారు. ఎందుకంటే వాళ్ళకు ఒళ్ళు నొప్పులు ఉంటాయి. ఆ ఒళ్ళు నొప్పుల్లో ఒక చుక్క వేస్తే కానీ నిద్ర రాదు. ఆ చుక్క వేయాలంటే 200 రూపాయలు రేటు, డబ్బు మనకాడ ఉండదు. అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు పోయి భార్య కట్టిన తాళినే తెంచుకొని పోయి తాకట్టు పెడతారు. వాళ్ళు భార్య కట్టిన తాళి తెంచి తాకట్టు పెట్టి మందు మాత్రం తాకుండా వదలరు, ఖచ్చితంగా తాగుతారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేశారంటే ఆ మందు బాబులను తాకట్టు పెట్టి 15,000 కోట్లు లోన్ తీసుకొచ్చిండు. అంటే 15 సంవత్సరాలు లోన్ తీసుకొచ్చిండు. 25 సంవత్సరాలకి మన పెద్ద అని చెప్పి నేను కూడా అంత పెద్దగా అనుకోలే, 25 సంవత్సరాలు దాన్ని లోన్ తీసుకొచ్చిండు. బాగా అర్థం చేసుకోవాలా, మందు బాబులేమో వాళ్ళ భార్య తాళిని తాకట్టు పెట్టి మందు తాగుతారు. జగన్మోహన్ రెడ్డి ఏమో ఈ మందు బాబులు తాకట్టు పెట్టి 25 ఏళ్ళు లోన్ తీసుకొచ్చిండు. అంటే ఇంక ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మందును నిషేధించే అవకాశం ఉండదు.
ఎందుకంటే మనం బ్యాంకులో లోన్ తీసుకొస్తాం, లోన్ తీసుకొచ్చి తండ్రి చనిపోతాడు, కొడుకుని కట్టాల్సిందే కదా. అదే రకంగా ఇది కూడా ఖచ్చితంగా లోన్ తీసుకొచ్చింది కాబట్టి మన మందుబాబులు ఇంకా 25 సంవత్సరాల మందు తాగాల, ఖచ్చితంగా డబ్బు మనం తీర్చాల్సిందే, ఆ బాకీ తీర్చాల్సిందే. మద్య నిషేధం లేదు, మద్యాన్ని కంటిన్యూ చేసిండు. ఎవడు కంటిన్యూగా తాగకుండా పెట్టాలని చెప్పి ఆయన కంటిన్యూ చేసిండు 25 సంవత్సరాలు. అంటే ఇటువంటి మైండ్ గేమ్ చేసే నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి. ఈ ప్రభుత్వాన్ని వచ్చిన తర్వాత మన రాష్ట్రాన్ని నట్టేట ముంచి అప్పుల రాష్ట్రం చేసిండు. బట్టన్ నొక్కుతారు, బట్టన్ నొక్కితే ఎవరైనా ఆర్థికంగా అభివృద్ధి అయినారా? ఏమైనా ఎవరైనా ఆర్థికంగా అభివృద్ధి అయినారా? ఏమైనా అభివృద్ధి చేస్తే రోడ్లు కానీ ఏదైనా మన్నేసినా రోడ్లు వేసినా డ్రైనేజ్ చేసినా అది అభివృద్ధి అవుతుంది. ఈ నది లేకుండా మందు బటన్ నొక్కడం ఒకటి. అవి ఎక్కడే కాదు, ఇంకా అరాచకాలు, ఎక్కడైనా ల్యాండ్ మాట్లాడితే వాళ్ళ మీద దోచుకోవడము, ఇవన్నీ అరాచకాలు ఎక్కువ విపరీతం అయిపోయినాయి. విపరీతం అయిపోయిన తర్వాత ప్రజలందరూ బాగా గమనిస్తున్నారు. ఒక అవకాశం అని ఒక అవకాశం ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మన పరిస్థితి ఏందో ఆలోచించారు అందరూ. కాబట్టి ఇప్పుడైనా మీరందరూ తెలుసుకొని అభివృద్ధి చేసే నాయకుడికి మనం ఓట్లు వేయాలి. మన ఊరి అభివృద్ధి కావాలంటే ఒక ఇంట్లో పెద్ద మనిషి పెద్దోడు మంచోడు ఉంటే కన్నా ఇల్లు కూడా గౌరవంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ ఈసారి చెప్పేది ఒకటే, మేము 2 సార్లు ఎలక్షన్ నిలబడినా, 2014లో నిలబడినా, 2019లో నిలబడినా, 2014లో ఓడిపోయినా, 2019లో ఓడిపోయినా, అయినా నేను బాధపడలే, ఓడిపోయినందుకు బాధపడలే. నా వంతు ధర్మంగా మా పనిచేసిన, ప్రజలకు నా వంతు ఏం చేయాలో చేసిన. 2014 నుంచి 2019లో సుమారు 950 కోట్లు నిధులు తీసుకొచ్చిన. అంటే అన్ని చోట్ల అన్ని చేపించడం జరిగింది. నేను చెప్పేది ఒకటే, రేపు ప్రభుత్వం వచ్చినా కూడా మనం అందరం అభివృద్ధి బాటలో మనం పోవాలా. నేను చిన్నప్పటి నుంచి కూడా ఏం చేశానంటే కష్టాన్ని నమ్ముకొని పైకి వచ్చినాను. నేను ఆశించి రాలే, ఏదైనా మనం కష్టపడితే ఖచ్చితంగా మన ఫలితం వస్తుంది. నేను కూడా నా నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకుపోవాలి, ఎవరు చేయనటువంటి పని మేము చేయాలి అనే ఆకాంక్ష నాకుంది. దానికి మీరందరూ సహకరించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా.